Shankara భగవత్పాదుల యొక్క ప్రజ్ఞ ఏమిటంటే ఆవిడ్ని కూడా సూర్యశేఖరి చేశారు. అందుకని ఇప్పుడు ద్వాదశాదిత్యులు కిరీటంలో ఉన్నారు. ఇప్పుడు ఆవిడెవరు? భానుశేఖరి, సూర్యశేఖరి. ఆమె యొక్క కిరీటంలో సూర్యులు కూడా ఉన్నారు. ఒక సూర్యుడు ఎదురుగుండా ఉంటేనే తట్టుకోలేం. అమ్మ అంటే కారుణ్యమూర్తి. కారుణ్యమూర్తి అయినటువంటి అమ్మ అంటే చల్లని తల్లి అంటాం. ద్వాదశాదిత్యులతో కిరీటం ఉంటే ఇలా వెళ్ళి చూసేవాడెవడు, దగ్గర నిలబడేవాడెవడు, వేడి కాదు. అందుకని శంకరులు అన్నారు, హిమగిరి సుతే కిరీటం తే హైమం. అమ్మా, నీ కిరీటం బంగారంతో చేయబడి ద్వాదశాదిత్యులు పొదగబడి ఉన్నారు, కానీ నువ్వు హిమగిరిసుతే మంచుకొండ యొక్క కూతురివి, అందుకని నువ్వు ఆ ద్వాదశాదిత్యులు ప్రకాశిస్తున్నా మాకు చల్లగానే ఉంటావు. పైగా అమ్మా, నీ కిరీటం దగ్గర ఒక తమాషా ఉంది. ఏమిటో తెలుసా? నువ్వు కేవలం సూర్యశేఖరివి కావు. Paramasiva ఎలా చంద్రమౌళీశ్వరుడో అలా నువ్వు కూడా చంద్రమౌళీశ్వరివి. ఎందుకని? తదియనాటి చంద్రరేఖ ఉన్నటువంటి కిరీటాన్ని ఒక్క Paramasiva కాదు పెట్టుకునేది, అమ్మవారు కూడా పెట్టుకుంటుంది. మీరు కంచి వెళ్ళి కామాక్షి పరదేవత యొక్క కిరీటాన్ని చూస్తే ఇలా ఉంటుంది, ఎంత స్పష్టంగా కనపడుతుంటుందో ఆ చంద్రరేఖ. ఆవిడ చంద్రరేఖని ధరిస్తుంది. కామాక్షి పరదేవత అంటే ఎవరో చెక్కిన విగ్రహం అనుకునేరేమో, అదొక పరమాద్భుతం. ఎక్కడైనా దేవాలయంలో విగ్రహం చేస్తే కింద నుంచి రంధ్రం పెట్టి గురుజులోకి దింపుతారు, విగ్రహం కదలదిహ. ఒక్క కంచిలో ఉన్నటువంటి కామాక్షి పరదేవత విగ్రహం మాత్రం దేనికి అంటుకుని నిలబడదు. దానికి కింద దేని ఆధారపీఠం లేదు. అమ్మవారు ఇలా ఉంటుంది, కింద ఏం ఉండదు, దేనికి తగలదు ఆవిడ, గాలిలో ఉంటుంది మూర్తి. మీరు అర్చకులు కొంచెం గట్టిగా తోస్తే కాస్త కదులుతుంది. కనపడకుండా ఒక అడ్డుపీఠం ఉంటుంది. అది ఒకప్పుడు ఏమైందంటే ఆలయానికి కుంభాభిషేకం చేస్తున్నప్పుడు ఇప్పుడు ఉన్న కంచికామకోటి పీఠాధిపతులు జయేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఆ పలక తీసి చూడండి అన్నారు. ఏమి లేదు, అమ్మవారు ఆధారం లేకుండా ఉంది, ఇలా గాలిలో తేలుతోంది విగ్రహం. ఆయన చూసి ఆశ్చర్యపోయి కొద్దిగా పైకెత్తండి అన్నారు. నాలుగు వైపులా పట్టుకుని కొంచెం ఇలా అన్నారు. ఒక్క అరాంగుళం పైకి లేచింది అంతే. ఇలా లేచిందంతే కుంభవృష్టి కురిసేయడం మొదలెట్టింది కాంచీపురం అంతా. ఎంత కుంభవృష్టి అంటే మనిషికి ఎదురుగుండా ఉన్నది కనపడాల, అంత వాన పడిపోయి కొద్ది నిమిషాల్లో కాంచీపురంలో కామాక్షి దేవాలయం వెనకాల ఉన్నటువంటి కోనేరు నిండిపోయింది.
అంత లోతుగా ఉంటుంది కోనేరు. కోనేరు నిండిపోయి వరదొచ్చింది. పరిగెత్తుకొచ్చి పీఠాధిపతులకి చెప్పారు, అయ్యా వెనక కోనేరు కూడా నిండిపోయిందని. ఒరే కిందకి పెట్టేయండి అన్నారు. మళ్ళీ ఏ అర అంగుళం పైకెత్తారో దాన్ని మళ్ళీ అలా కిందకి దింపారు. అంతే, వాన అయిపోయింది. కామాక్షి పరదేవత ఏ పీఠం మీద కూర్చుని ఉండదు ఆ తల్లి, అలా లేచి ఉంటుంది. ప్రపంచం మొత్తం మీదటువంటి తల్లి లేదిహ. ఎందుకంటే ఆవిడ సజీవమైనటువంటి తల్లి, అదేదో విగ్రహం కాదు. అందుకే కన్నులు ఇక్కడి నుంచి ఇక్కడికి తిప్పుతుంది. ఆమెని చందనమూర్తిగా అలంకారం చేసి కర్పూరహారతి ఇస్తున్నప్పుడు స్పష్టంగా కనపడతాయి ఆ కళ్ళు తిప్పడం. అంత స్పష్టంగా తిప్పుతుంది కళ్ళు. చందనమూర్తిగా ఉన్నప్పుడు చూడాలి, నల్లటి కనుగుడ్లు హారతితో పాటే ఇలా తిరుగుతాయి, హారతి లేకపోయినా తిప్పుతుంటుంది. అటువంటి తల్లి పరదేవత కొలువై ఉంది కంచిలో కామాక్షి స్వరూపంతో. కాబట్టి అటువంటి తల్లి కనుక ఆమె చంద్రమౌళీశ్వరి కాకుండా ఎలా ఉంటుంది? పైగా చంద్రుడు ఆమెకి పరమభక్తుల్లో ఒకడు. మనుశ్చంద్ర కుబేరశ్చలోపాముద్రాచ మన్మథ అగస్తీరగ్ని సూర్యశ్చ ఇంద్రస్కంద శివస్తథ క్రోధభట్టారకో దేవ్యాద్వాదశామి ఉపాసకాః. పన్నెండు మందిలో చంద్రుడు ఒకడు. మరి చంద్రరేఖ లేకుండా ఎలా కుదురుతుంది? అందుకని తదియనాటి చంద్రరేఖ కూడా ఉంది కిరీటంలో. ఇప్పుడు ఆమె కిరీటంలో ద్వాదశాదిత్యులు ఉన్నారు, ఆమె కిరీటంలో చంద్రరేఖ ఉంది, చంద్రుడు ఉన్నాడు. ఇప్పుడు ఆమె ఎవరు? చంద్రమౌళీశ్వరి, సూర్య చంద్రమౌళీశ్వరి. శివుడెవరు? చంద్రమౌళీశ్వర, సూర్య చంద్రమౌళీశ్వర. ఇప్పుడు ఇద్దరికీ ఏమైనా తేడా ఉందా? ఇది శంకర భగవత్పాదుల యొక్క అద్భుతం. సరే, అక్కడ వరకు బాగుందండి, ఇది పెద్ద విశేషం ఏముందండి, ద్వాదశాదిత్యుల్ని తీసుకొచ్చి మణులుగా పెట్టారు, ఊహ చేశారు అంతే కదా. అక్కడికి పోలా శంకరాచార్యుల వారి ఊహ. చంద్రరేఖ అలా ఉండదు, దాంట్లోంచి అమృతపు బిందువులు పడుతూ ఉంటాయి. అదే కదా మరి వేదం చెప్తోంది. ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్పూర్ణేందు అంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రాను వాకాం జపం ధ్యాయేత్ ఇప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం అని చెప్పింది యజుర్వేదం. ఆయన పరమశివుని యొక్క తల మీద ఉన్నటువంటి చంద్రరేఖలోంచి పడుతున్నటువంటి అమృతధారల చేత తడుస్తూ ఉంటాడు. మరి అమృత బిందువులు పడుతుంటాయి కదా అందులోంచి. ఇప్పుడు చంద్రబింబంలోంచి అమృత బిందువు పడుతుంటే ఈ ద్వాదశాదిత్యులు కిరీటంలో మణులుగా ఉన్నారు కదా, మరి ఆదిత్యుల్లోంచి కిరణాలు వస్తాయి కదా, సూర్యకిరణాలు. సూర్యకిరణం వచ్చి వాన చినుకులో ప్రవేశించినట్టు అమృత బిందువులో ప్రవేశిస్తే ఇంద్రధనస్సు వస్తుందా రాదా? ఎన్ని ఇంద్రధనస్సులు వస్తాయి అప్పుడు పైన? ఎన్ని బిందువులు పడుతున్నాయో, ఎన్ని కిరణాలు వస్తున్నాయో, ఎన్ని ఇంద్రధనస్సులు ఏర్పడతాయో అప్పుడు ఆవిడ తలవంక ఒక్కసారి చూడండి.
కార్తీక మాసంలో కృష్ణపక్షంలో అమావాస్య ముందు వచ్చేటటువంటి చతుర్దశి ఏది ఉందో దాన్ని రూప చతుర్దశి అంటారు. ఆ రోజున అమ్మవారి కిరీటం ఆకాశంలో దర్శనం అవుతుంది అని, ఖగోళపరంగా అన్వయం అవుతుంది అప్పుడు అని, సూర్యచంద్రుల యొక్క కదలిక చేత. అందుకే దాన్ని రూప చతుర్దశి అని పిలుస్తారు. మకుట దర్శనం అవుతుంది ఆకాశంలో అని. అంత గొప్పగా అన్ని ఇంద్రధనస్సులు ఏర్పడతాయి. ఇప్పుడు ఇలా చూస్తే ఇక మీరు కళ్ళు మూయగలరా? ఒక్క ఇంద్రధనస్సు చూశారనుకోండి, అబ్బా ఎంత బాగుందో అంటారు. ఆమె కిరీటం మీద ఎన్ని ఇంద్రధనస్సులు! ఇంద్రుడి ధనస్సు అమ్మవారి కిరీటం మీద ఉండడమే. ఆ ఇంద్రుడు అమ్మవారికి పాదాక్రాంతుడు. కేనోపనిషత్తులో ఆవిడ ఉమాస్వరూపంగా జ్ఞానబోధ చేసింది ఇంద్రుడికి. ఇంద్రుడికి శక్తినిచ్చేది ఆవిడే. అంటే ఇంద్రుడు సేవిస్తూ ఉంటాడు ఆవిడ్ని. ఇంద్రధనస్సులో ఆమె కిరీటంలోంచి అన్ని కనపడుతుంటాయి. ఇప్పుడు మీరు ధ్యానం చేయండి ఒక్కసారి. ధ్యానం చేసి అమ్మవారి కిరీటం వంక ఇలా చూస్తే అసలు మీరు ముప్పిరి కొంటారంతే ఆనందంతో, రోమాంచితం అయిపోయి అలా ఉండిపోతారు. మీకు ఆ వేడి తగలదు ద్వాదశాదిత్యులది. ఎందుకని అంటే ఆ అమృతంతో తడిసిపోతుంటారు. ఆ కిరీటం ఆవిడ చిరునవ్వులోంచి వస్తున్నటువంటి చల్లతనం. ఆమె సహజంగా, అందుకే భయపడకుండా ఉండాలి మీరు. ద్వాదశాదిత్యులు అంటున్నారు వేడిగా ఉంటుందని అంటారేమోనని వెంటనే హిమగిరిసుతే అని పిలిచారు శంకరాచార్యులు గారు. అప్పుట్ట అది చూడ్డానికి ఎలా ఉంటుందంటేట సనీడే యచ్ఛాయ, పక్షి గూడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ కిరీటం. ఎందుకంటే ఏదో గుండ్రంగా వర్తులాకారంగా ఉంటే ఎలా, అన్ని ఇంద్రధనస్సులతో ఉంటుంది. లేదా ఒక్క ఇంద్రధనస్సుని ఊహించినా సరే దాని మీద అలా ఏర్పడినట్టు. అసలు మీరు ఆ దర్శనం ఒక్కసారి చేస్తే ఎలా ఉంటుంది? ఎందుకు శంకర భగవత్పాదులు ఇంత కష్టపడి కిరీట వర్ణనాన్ని అంత అద్భుతంగా నామాలు శివస్వరూపం అందులోకి అన్వయం అయ్యేటట్టుగా తీసుకొచ్చి చూపించడం మనకి? అంటే అందులో ఒక పెద్ద రహస్యం ఉంది. అమ్మవారికి కిరీట మంత్రం అనో మంత్రం ఉంది. అమ్మవారి కిరీటాన్ని దర్శనం చేస్తే, పరమ భక్తితో అమ్మవారి కిరీటం వంక దర్శనం చేస్తే అటువంటి వారికి జన్మ జన్మాంతరముల నుండి భక్తి లేకుండా బ్రతుకుతున్నటువంటి బ్రతుకు తొలగి పరమ భక్తితో జీవించేటటువంటి స్థితిని పరదేవత అనుగ్రహిస్తుంది. ఒక్క కిరీటాన్ని చూస్తే చాలు. అందుకే కిరీట దర్శనం అంత గొప్పది. మళ్ళీ ఈ కిరీట దర్శనంలో కూడా ఒక విచిత్రం ఉంది. అమ్మవారి మౌళి అంటే అమ్మవారి తల దగ్గర ఒక విశేషం ఉంది. ఏమిటా విశేషం అంటే, ఇటువంటి ఉత్సవాలు చేసినప్పుడు ఉత్సవం ఆ రోజుది పూర్తయిపోయింది అని గుర్తు ఏమిటంటే, సువాసిని తల మీద పళ్ళెం పెట్టుకుని, పళ్ళెం మీద గోధుమ పిండితో చేసినటువంటి ప్రమిద పెట్టుకుని, ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆవు నెయ్యి ఒత్తితో దీపాలు వెలిగించి మోకాళ్ల మీద కూర్చుని అమ్మవారి తల దగ్గర ఆ కాంతులు పడేటట్టుగా చూపించి దాని చుట్టూ ముత్యాలు ఉండాలి. ఆ ముత్యాలు ఎంత మాత్రమూ కూడా వాటిని సానపెట్టినవి కాకూడదు, కన్నం ఉండకూడదు, కన్నం ఉండకూడదు, సానపెట్టినవి కాకూడదు. అటువంటి ముత్యములతో పూజ చేసి పళ్ళెంలో ముత్యాలు వేసి ఆ ముత్యాల పళ్ళెం తల మీద పెట్టుకుని అమ్మవారికి హారతిలో కూర్చుని తదనంతరం పళ్ళెంలో ముత్యాలు తీసి అమ్మవారి మీద పాదాల మీద వేసి కార్యక్రమం పూర్తి చేస్తే అటువంటి ముత్యాలు అలా ఎవరు సమర్పించారో ఆ సువాసినికి ఎన్ని కోట్ల జన్మలకి పసుపు కుంకాలకి బిడ్డలకి ఐశ్వర్యానికి ధర్మానికి లోటు లేకుండా ఆ తల్లి కాపాడుతుంది. ఇది శంకర భగవత్పాదులు చెప్పిన రహస్యం. కాబట్టి అమ్మవారి యొక్క కిరీటము, అమ్మవారి మౌళి అంటే అమ్మవారి యొక్క శిరస్సు, ఆవిడ కబరీబంధానికి అంత ప్రఖ్యాతి ఉంది. అందుకని మనతో ఎలాగైనా కిరీటాన్ని దర్శనం చెయ్యండి అని మన చేత కిరీట దర్శనం చేయించి మనకి భక్తి కలిగేటట్టుగా ఆమె చేత అనుగ్రహింపజేయాలని శంకరాచార్యుల వారి యొక్క అమ్మవారి యొక్క కిరీటము, అమ్మవారి మౌళి అంటే అమ్మవారి యొక్క శిరస్సు, ఆవిడ కబరీబంధానికి అంత ప్రఖ్యాతి ఉంది. అందుకని మనతో ఎలాగైనా కిరీటాన్ని దర్శనం చెయ్యండి అని మన చేత కిరీట దర్శనం చేయించి మనకి భక్తి కలిగేటట్టుగా ఆమె చేత అనుగ్రహింపజేయాలని శంకరాచార్యుల వారి యొక్క ఆర్తి. అయ్యో వీళ్ళకి నేను అనుగ్రహించకపోతే వీళ్ళు ఎలా తరిస్తారు, అది ఆయన కారుణ్యం. అందుకని శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. కాబట్టి మహానుభావుడై మనకి అందిస్తున్నారు. హారనూపుర కిరీట కుండల విభూషిత వయవశోభినీం. కుండల అమ్మవారి చెవులకు పెట్టుకునేటటువంటి కుండలములు, ఆ కుండలములకు ఒక ప్రత్యేకమైనటువంటి అనుగ్రహ శక్తి ఉంది. ఏమిటా అనుగ్రహ శక్తి అంటే, ఎవరు అమ్మవారి యొక్క కుండలములను ధ్యానం చేస్తారో వారికి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము చేత సమస్త విధములైనటువంటి రక్షణలు కలుగుతాయి. అపమృత్యు దోషం కూడా తొలగుతుంది, తొలగి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. అందుకే ఆవిడ కుండలములను చూస్తే ఒక్కసారి ఇల్లాలు అంటే సువాసిని ప్రతిరోజు అమ్మవారి కుండలాలను ఒక్కసారి చూసి ధ్యానం చేసింది అనుకోండి, భర్త యొక్క ఆయుర్దాయానికి రక్షణ కల్పింపబడుతుంది. అందుకే ఎందుచేత అమ్మవారు ఎందుకు అంత గొప్పతనాన్ని పొంది ఉంది? ఆమె కుండలములను ధ్యానము చేసిన వాడెవరో వాడు ఈ జన్మలో కాకపోయినా సాధన ప్రారంభం చేసి బహుకొద్ది జన్మలలో మోక్షం వైపుకి అడుగులు వెయ్యగలుగుతాడు.
ఆ కుండలములకు ఆ చెవికి అంత గొప్ప శక్తి ఉంది. అందుకే చెవి రెండు భాగాలుగా ఉంటుంది. పైది ఒక భాగం, ఈ క్రిందిది ఒక భాగం. ఈ క్రింద ఉండేటటువంటి దాన్ని అలంకారం చేస్తారు. పురుషులకి అలంకారం ఉంటుంది దీనికి, స్త్రీలకి ప్రత్యేకంగా అలంకారం ఉంటుంది. ఈ పైన అమ్మవారు పువ్వుల గుత్తి ఒకటి పెట్టుకుంటుంది. అది ఎటువంటి పూలు? ఏవో చిన్న ఓ మల్లె పువ్వో జాజి పువ్వో పెట్టుకోదు ఆవిడ. ఆవిడ కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర, కదంబ పుష్పాలు చాలా పెద్ద పెద్ద పువ్వులు ఉంటాయి. అటువంటి కదంబ మంజరీ క్లుప్త అవి ఒక గుచ్చం కింద పెట్టుకుంటుంది. ఇంత పెద్ద పువ్వుల కట్ట ఇక్కడ పెట్టుకుంటుంది చెవుల్లో. ఎందుకు అంటే ఇలా వెనక్కి వెళ్ళకూడదు, పువ్వులు ముందుకు రావాలి. పువ్వులు ముందుకొచ్చేట్టు కాడలు వెనక్కి ఉండేట్టు పెట్టుకుంటుంది. అంటే ఇంతంత పూల గుత్తులు ఇలా కనపడతాయి. ఎందుకు అలా పెట్టుకోవడం అసలు? అది ఎందుకు పెట్టుకుంటారంటే అలాగా వీరపురుషుల యొక్క భార్యలు అలా అలంకారం చేసుకుంటారు. దేని వలన అంటేట పురుషుడు యుద్ధానికి పెడతాడు. పూర్వం ఆ యుద్ధం చేసేవారు కదండి, రాజ్యరక్షణ కొరకు లేదా ఆపన్నులైన వారిని రక్షించడానికి యుద్ధానికి పెడతారు. ఆ యుద్ధంలో యుద్ధం చేసినప్పుడు దెబ్బలు తగులుతాయి. దెబ్బలు తగిలి నెత్తురు కారుతుంది, రక్తం కారి ఒంటికి గాయాలు అవుతాయి. ఆ గాయాలతో బడలిపోయి ఒళ్ళంతా చెమట పట్టి తిరిగి వస్తాడు. ఆయనట అంతఃపురంలోకి వస్తున్నప్పుడు మొట్టమొదట ఆయనకి కాళ్ళు కడుక్కోమండం కానీ చేతులు కడుక్కోమండం కానీ స్నానం చేసేయండి అని కానీ చెయ్యరట. పరమప్రీతిపాత్రమైనటువంటి ఉపచారం ఏమిటంటే భార్య వచ్చి ప్రియమార కౌగిలించుకుంటుంది. ఆమె యొక్క కౌగిలింత స్పర్శ చేత, అది కేవలం భార్య ఆలింగనమని కాదు, ఆమె అలా అనువర్తిస్తుంది కాబట్టి ఆమె ఆలింగనం చేసుకుంటే పురుషుడు సమస్త గాయముల నుండి ఉపశాంతి పొందుతాట. మనసులో అమ్మయ్యా అని గెలిచొచ్చానన్న ఆనందం ఎప్పుడంటేట ఆమె ఇలా గట్టిగా కౌగిలించుకున్నప్పుడు ఆమె యొక్క చెవులలో పెట్టుకున్న పువ్వులు ఇటువైపు ఉన్నాయి కదూ, దాని సౌరభం ఆయన ముక్కు పుటాలకి తగులుతుంది. ఆ రెండు వైపులా ఉన్నటువంటి పువ్వుల వాసన ఆయన పీలుస్తాడు. పీల్చి ఎంతో సంతోషాన్ని పొందుతాడట. అందుకని భర్తకి అది ఒక్క భార్య మాత్రమే ఇవ్వవలసినటువంటి గొప్ప సౌఖ్యమనండి, లేకపోతే ఉపచారం అనండి, ఏదనండి. ఎవరు ఆయనని అనుగమించి ఆయన మనసుని సంతోషపెట్టే ఇల్లాలైనప్పుడు మిగిలినవన్నీ మానేసి అదొకటి చేయమని కాదు నా ఉద్దేశం. పూర్వం Paramasivudu అంటే మహానుభావుడు, రాక్షస సంహారం కోసం ఎప్పుడూ యుద్ధాలకు వెడుతూ ఉంటాడు కాబట్టి ఆయన యొక్క ఇల్లాలైనటువంటి తల్లి ఆ కదంబ మంజరీ క్లుప్తకర్ణపూర మనోహర అని ఆమె పెట్టుకుని ఉండేది. తాటంక యుగళీభూత తపనోడుపమండల అని రెండు నామాలుగా వ్యాసుల వారు ఇవ్వడానికి కారణం అదే.
పైన పూల గుర్తుంటుంది, కింద తాటంక యుగళీభూత తాటంకములు పెట్టుకుంటుంది. తాటంకము అంటే తాటాకు యొక్క గుర్తు కలిగి ఉన్నది అని. మొట్టమొదట తాటాకు యొక్క స్పర్శ కలగాలి చెవికి. ఎందుచేత అంటే తాటాకు అమ్మవారి యొక్క స్వరూపం. చెవికి తాటాకు తగిలితే ఐదవతనం, భర్త యొక్క ఆయుర్దాయం నిలబడుతుంది అని. పరమ పవిత్రమైన సౌభాగ్య వస్తువులలో తాటాకు ఒకటి. భూలోక కల్పవృక్షం అని పేరు దానికి. అందుకే కాబట్టి తాటంక యుగళీభూత తపనోడు పమండల, విడదీయకూడదు ఆ నామాలు, పదహారు అక్షరాల నామాలు. ఆమె చెవులకు తాటాకు యొక్క గుర్తు ఉన్నది ఉండి రెండు చెవులకు కూడా రెండు కుండలములను అలంకారం చేసుకుంది. ఈ రెండు కుండలములు ఏమిటి అంటే తపన ఉడుప మండల. ఉడుప అంటే చంద్రుడు, ఉడిపి అనో క్షేత్రం. ఉడిపి అంటే ఆ క్షేత్రానికి ఎందుకు పేరు వచ్చిందంటే చంద్రుడు పరమశివుణ్ణి ఆరాధించినటువంటి గొప్ప శివాలయం ఉంది అక్కడ, కృష్ణమూర్తి దేవాలయం పక్కన. అది ప్రథమం అసలు. అందుకని ఆ క్షేత్రానికి ఉడుప సంబంధం కాబట్టి ఉడిపి అని పేరు వచ్చింది. ఉడుప మండలము అంటే చంద్రమండలం. అమ్మవారి యొక్క ఎడమ చెవికి చంద్రుడు ఆశ్రయించి ఉంటాడు, కుడి చెవికి అహసూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామంతే అంటారు శంకరాచార్యుల వారు. ఎడమ చెవికి చంద్రుడు, కుడి చెవికి సూర్యుడు పట్టుకుని ఉంటారు. మనందరం కాలమునందు పడిపోతాం, శరీరాలు వెళ్ళిపోతాయి, కాలమునందు పుడుతూ ఉంటాం. కాలము దేనిని ఆధారంగా చేసుకుని నడుస్తుంది? సూర్యాస్తమయములు, చంద్రోదయ చంద్రాస్తమయములు. పొద్దున్న సూర్యోదయం అయింది, సూర్యాస్తమయం అయిపోయింది, నా జీవిత కాలంలో ఒక పగటిపూట అయిపోయింది. చంద్రోదయం అయింది, రేపు ఉదయం చంద్రాస్తమయం అవుతుంది, నా జీవిత కాలంలో ఒక రాత్రి పూర్తయిపోయింది. ఇక అది తిరిగి రాదు. అక్కడికి ఆ ఆయుర్దాయం అక్కడికి అలక్షయం అయిపోయినట్టు, ఒక రోజు పోయినట్టు ఆయుర్దాయంలో. అందుకే రామకృష్ణ పరమహంస ఎప్పుడైనా సూర్యాస్తమయం అవగానే ఇంటికి వెళ్ళి తలగొట్టుకుని ఏడుస్తూ ఉండేవారు. ఎందుకు అలా ఏడుస్తున్నారంటే నా జీవితంలో ఒక పగటి కాలం అయిపోయింది, అమ్మ దర్శనం అవ్వలేదని ఏడుస్తుండేవారు ఆయన. అందుకే శంకర భగవత్పాదులు సూర్యోదయ సూర్యాస్తమయాలలో లోకుల యొక్క ఆయుర్దాయాన్ని parameswarudu గ్రసించేస్తున్నాడు అంటారు. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం వ్యాతిక్షయం యవ్వనం ప్రత్యాయంతి గతాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః లక్ష్మీస్తో యతరంగభంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్మాం శరణాగతిం కరుణయా త్వం రక్ష రక్షాధునా అంటారు. కాబట్టి అమ్మవారి చెవులకి సూర్యుడు చంద్రుడు కుండలములుగా ఉన్నారు. ఇప్పుడు ఆమె చెవులకి వాళ్ళిద్దరూ ఆభరణాలు. మని మనందరికీ సూర్యోదయ సూర్యాస్తమయములు చంద్రోదయ చంద్రాస్తమయాల్లో ఆయుర్దాయంపై పడిపోతాం. అంతేకాదు, మనకి ఆ అలా సూర్యుడు చంద్రుడు కదిలిపోతూ ఉంటే క్రమక్రమంగా మన శరీరంలో కూడా మనం ఒక్కొక్క దశని దాటి వెళ్ళిపోతుంటాం. ఏదో బాల్యావస్థ అయిపోతుంది, కౌమారము, యవ్వనము, వార్ధక్యము, క్రమక్రమంగా క్రమక్రమంగా దాటిపోతాడు. ఒకప్పుడు బాల్యం, ఆ తర్వాత యవ్వనం, కౌమారం అయిపోయింది, వార్ధక్యంలోకి వెళ్ళిపోయాడు. వార్ధక్యం కూడా దాటిపోతే శరీరం పడిపోతుంది. అందుకే మారేడుదలంతో పరమశివుణ్ణి పూజ చేస్తే ఇది అడుగుతారు, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుషం. త్రియాయుషం అంటే మూడు రకములైన ఆయుర్దాయాల్ని చూసే అదృష్టాన్ని ఇస్తాడు. బాల్యము, కౌమారము, యవ్వనము అంటే వార్ధక్యమునందు ప్రవేశిస్తాడంటే పూర్ణాయుర్దాయాన్ని పొందుతాడు అని. ఒక్క మారేడుదళం పరమశివుడి మీద వేస్తే పూర్ణాయుర్దాయాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. మారేడుదళం అంత గొప్పది అని చెప్పడానికి త్రియాయుషం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మనందరికీ అవస్థ మారుతూ ఉంటుంది. ఏదో బాల్యం అయిపోయింది, యవనం అయిపోయింది, కౌమారం అయిపోయింది, వార్ధక్యంలోకి వెళ్ళిపోయాం, శరీరం మారిపోతుంది, ముడతలు పడిపోతుంది, జుత్తు తెల్లబడిపోతుంది. అమ్మవారు కూడా అలా అయిపోతుందా? పూర్వజ ఎప్పుడు పుట్టిందో ఆవిడ, మరి ఇప్పుడు ఆవిడ ఏమైనా ముసల్దిగా ఉంటుందా? కాదు. నిత్యయవ్వన మదశాలిని. పైగా Paramasiva ఎప్పుడూ యవ్వనంలో ఉంటాడు. ఆయన చిత్రం వటతరోర్మూలి వృద్ధా శిష్య గురుర్యువా, శిష్యులందరూ వృద్ధులు, గురువుగారైన ఆయన మాత్రం యువకుడు. యువకుడంటే ఆయన ముసలాడు అవడండి? అవడు. ఎందుకు అవడంటే ఆయన కాలమునకు లొంగడు. ఆమె కాలమునకు లొంగదు. ఆమె కాలమునకు లొంగదండానికి గుర్తు ఆమె జుత్తు ఎప్పుడూ నల్లగా ఉంటుంది. అందుకే అమ్మవారి కబరీబంధాన్ని నల్లగానే ధ్యానం చేయాలి. అటువంటి నల్లని కేశపాశముండి నిత్య యవ్వనంతో ఉంటుంది. అంటే ఆమె కాలమునకు లొంగదు. లొంగకపోవడానికి కారణం కాలాన్ని కదపగలిగిన సూర్యచంద్రుడు ఆమె తాటంకములుగా ఉంటారు. ఆమె అంత శక్తితో ఉంటుంది. ఇంకా Paramasiva కాలకాలుడు, ఆయన ఆయనకి ఆయన కాలకాలుడు, ఆమె కాలకాలుడు అన్న నామం ఆవిడికి అన్వయం అవుతుందా? చేశారు శంకరాచార్యులు వారు. కాలకాల ఫణిపాశ బాణ ధనురంకుశ మరుణమే కలాం పాలభూతి లకలోచనాం మనసి భావయామి పరదేవతాం.